మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి నేరుగా విజయవాడ సన్ రైజ్ ఆసుపత్రికి చేరుకొని అక్కడ జగ్గయ్యపేట నవాబ్పేట దగ్గర ఉన్నటువంటి శ్రీనివాసులు అనే వైసీపీ నాయకుడి మీద తను టిఫిన్ తినేకి వెళ్తే ఎంత విచక్షణ రహితంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ గుండాలు దాడి చేసి అత్యంత పాశవికంగా దాడి చేశారు. ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంటే ఆయనను పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు సన్ రైజ్ ఆసుపత్రికి వెళ్ళారు. చాలా సమయం సేపు అక్కడే ఉన్నారు. అదే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మరో ఇద్దరు వైసీపీ కార్యకర్తలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించబోతున్నారు. పరామర్శించారు వాళ్ళను కూడా ఇదే ట్రిప్ అదే ఈ ఆసుపత్రికి వెళ్ళిన సందర్భంగా. యాక్చువల్గా ఈ కార్యకర్తల పరామర్శ కోసం అని చెప్పి నేరుగా బెంగళూరులో కొంచెం వైద్యం అంటే ఆ కాలుకి చికిత్స తీసుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఇక్కడికి వచ్చారు. అండ్ రేపు ఎల్లుండి విశాఖపట్నం ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి అక్కడ పార్టీ నాయకులతోటి సమావేశాలు నిర్వహించి మళ్ళీ శుక్రవారం రోజు నంద్యాల సీతారామపురంలో హత్యకు గురైనటువంటి సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించబోతూ ఉన్నారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి అంటే స్వాగతం పలికి తను వస్తున్నారు అని చెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్ళినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు పోలీసులు అసలు లోపలికి వెళ్ళే కూడా అనుమతి ఇవ్వలేదు. ఎవరిని జగన్ గారి దగ్గరికి వెళ్ళనిచ్చేకి అనుమతించలేదు వాళ్ళు. చివరికి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని కూడా ముందరే మెయిన్ గేట్ దగ్గరే ఆపేసేసరికి ఆయన ఏకంగా కింద కారు నుంచి దిగేసి కింద కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. ఆ తర్వాత పోలీసులు ఏదో ఆయనతో ఆయన మాట్లాడి ఆయన ఒక్కరిని లోపలికి పంపించినట్టున్నారు. ఆయన కారులో ఉన్న కార్యకర్తలను కూడా దించేశారు ఎక్కడికక్కడ. మాజీ మంత్రులను, మాజీ ఎమ్మెల్యేలను కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళనీయకుండా పోలీసులు అడ్డుకోవడం ఏంటో అర్థం కాలేదు. మరోవైపు వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు అయితే చెబుతూ ఉన్నారు, ఈ టీడీపీ అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి ఫక్తు గూండాలకు మించి రౌడీలకు మించి ప్రవర్తించుకుంటూ వైసీపీ శ్రేణులకు నాయకుల మీద కూడా దాడులు చేసుకుంటూ పార్టీని భయపెడదామని చూస్తున్నారు, కేడర్ను భయపెడదామని చూస్తున్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారిని జనంలోకి రానికుండా చేయడం కోసం ఆయన భద్రతను ఉపసంహరించారు. ఇదంతా సర్కార్ ప్లాన్డ్గా చేస్తూ ఉంది చంద్రబాబు సర్కార్. మీ కుట్రలను తిప్పికొడతాం, మా శ్రేణులను కాపాడుకుంటాం, బాధితుల అండగా ఉంటూ వాళ్ళ కుటుంబాలకు ధైర్యంగా మేము ఉంటాం అని చెప్పి అయితే వాళ్ళు అంటూ ఉన్నారు. వెరసి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజాక్షేత్రంలోకి ఇక కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వెళ్ళాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉన్నారు. మరి సర్కార్ అండతోనే అసలు పోలీసుల సమక్షంలో జరుగుతున్నటువంటి ఇన్ని దాడులు దౌర్జన్యాలకు ఫుల్ స్టాప్ ఎప్పుడు వాళ్ళు పాలన మీద దృష్టి పెడతారు అన్న విషయం అయితే చూడాలి.